శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురు విద్యానంద గురుచరణారవిందాభ్యాం నమో నమః. శ్రీరాములు మా దైవము, శ్రీరాములు మాకు తండ్రి, సీతయు తల్లిన్, శ్రీరాముని నేగొలిచెదా, శ్రీరాములు మాకు ఇచ్చు సిరి సంపదలు. ప్రత్యేకించి రాహుకేతువుల గురించి మనం చెప్పుకుంటాం. ఈ రాహుకేతువుల్లో రాహువు మే నెల 18వ తారీఖు మీన నుంచి కుంభానికి, మే నెల 18వ తారీఖు కేతువు కన్య నుంచి సింహానికి మారారు. ఈ మారిన గ్రహాలు ఈ ధనుస్సు రాశి వాళ్ళకి ఎట్లా ఉన్నారు అంటే, రాహు మాత్రం బాగాలేడు, కేతువు రాహు మాత్రం బాగున్నాడు, కేతువు బాగాలేడు. ఈ రాహు వల్ల మీకు ఇంతకుముందు ఎక్కడైనా రాక ఆగిపోయి ఎవరికో అప్పించి ఇక రావనుకున్నారు, ఖచ్చితంగా ఈ డబ్బులు వస్తాయి. కానీ వాటిని మాత్రం ఈ కేతువు నిలవనిచ్చేటట్లు లేడు. తొమ్మిదింట కుజకేతువులు సింహంలో కలిసి ఉండటం చేత విపరీతమైన దండగా వారి ఖర్చులు, సమస్యలు పెరగడానికి ఆకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా మీ జాతకం చూపించుకొని జాతకానికి తగిన శాంతి చేసుకుంటే మీకు ఏ సమస్య ఉండదు, బాగుంటుంది. స్వస్తి. పరిస్థితి బాగా చెప్పుకుందాం. ఈ ధనుస్సు రాశి ధనుర్మీనాలకి గురువు అధిపతి. ఈ గురువు సప్తమ స్థానంలో ఉన్నాడు. భార్యాభర్తలుగా బాగా అనుకూలమైనటువంటి టైంలో ఈ రాహు ఇట్లా మారాడు. రాహు వల్ల కేతు వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి గురువు మంచి స్థానంలో మారటం వల్ల అన్ని విధాల సప్తమ స్థానంలో శని ఉండటం చేత మీకు అన్ని విధాలా బాగుంటుంది అని చెప్పాల్సి వస్తుంది. పైన శనికి 19,000 సార్లు జపం చేయించుకొని క్షీరతర్పణ చేసి హోమం చేస్తే ఈ రాశి వాళ్ళకి రాహుకేతువుల యొక్క ఇబ్బందులు ఉండవు. రాహువుకి 18,000, కేతువుకి 7,000 జపం చేయించుకొని బ్రాహ్మణి చేత దగ్గర కూర్చొని ఆ హోమంలో శని బాగుండని వాళ్ళు జమ్మి, కేతువు బాగుండని వాళ్ళు ఉప్పు, ఇవి అగ్నిహోత్రంలో వేసి ద్వారా ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశికి రాహు బాగున్నాడు, కేతు బాగలేడు. దీనివల్ల రకరకాలైన ఇబ్బందులు, సమస్యలు రావడానికి బాగా ఇబ్బంది ఉంది. కాబట్టి మీరు ఏం చేయాలి? రాహుకి 18,000 జపం చేయించుకొని మినుగులు దానం ఇవ్వండి. కేతువుకి 7,000 జపం చేయించుకొని ఉలవలు దానం ఇవ్వండి. తర్వాత ఎద్దుకి ఉలవలు పెట్టండి. తర్వాత మినుగులతోటి అప్పాలు, గారెలు అంటారు, అవి చేసి ఆంజనేయ స్వామికి పూజ చేయించండి. అట్లా చేయిస్తే ఈ రాహుకేతువుల యొక్క దోషం పోతుంది. మీరు అన్ని విధాలా బాగుంటారు. స్వస్తి. వృశ్చిక రాశికి 4ంట రాహు, 10ంట కేతువు. ఈ మారిన గ్రహాలు మే నెల 18వ తారీఖు మారినాయి. ఈ గ్రహాలు సంవత్సరం 6 మాసాలు ఉంటాయి. ఈ రెండు గ్రహాలు కూడా ఈ వృశ్చిక రాశికి బాగా లేవు. ఈ రాహుకేతువులు అంటే మామూలు కాదు. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వచ్చిందంటే రాహుకేతువులు పడితేనే వచ్చింది. అటువంటి రాహుకేతువులు బాగుండకపోతే ఈ రాశి వాళ్ళ జీవితం ఎట్లా ఉంటుందో ఎవరని చెప్పలేము. కాబట్టి ఎప్పుడు కూడా మానవుడి యొక్క జీవితం నీటి బుగ్గ లాంటిది, నీటి బంతి లాంటి వస్తుంది. అది ఎప్పుడు పగిలిపోతుందో తెలియదు. అట్లాగే పుట్టిన మానవుడు ఎప్పుడు గిడతాడో తెలియదు. కాబట్టి ఈ రాహుకేతువులు పాపగ్రహాలు ఎప్పుడు ఏ రకంగా ఇబ్బంది పెడతాయో తెలియదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు తప్పనిసరిగా రాహు కేతు కూడా బాగా లేదు. ఇంతకుముందు మరి రాసుల వాళ్ళకి రాహుకేతువుల్లో ఒకళ్ళు బాగుంటే ఒకళ్ళు బాగుండకుండా ఉన్నారు, కొంతవరకు పర్వాలే. ఇద్దరు ఇద్దరే, ఒకేమో నీడ, ఒకళ్ళేమో వెలుతురు, ఇద్దరు సామాన్యులు గారు. వాళ్ళిద్దరు కూడా బాగుండకపోవటం చాలా ఇబ్బందికరమైనటువంటి టైము. కాబట్టి మే నెల 18వ తారీఖు మారిన రాహు కుంభానికి, మరి కన్య నుంచి సింహానికి కేతువు మారారు. ఈ గ్రహాల వల్ల పెద్ద సమస్యలు రావడానికి సిద్ధంగా ఉంది కాబట్టి మీరు జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఏదోలే అని మీరు మెదలకుండా కూర్చుంటే తర్వాత మిమ్మల్ని బాగు చేసేవాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవాలి. అట్లా చూపించుకోవాలి అనుకుంటే మాది పెద్ద గొప్పగా ఉండే ఆఫీసు కాదు, విపరీతమైన ఫీజులు తీసుకునే వాళ్ళం కాదు. మరి మీకు ఏదైనా కావాలంటే ఫోన్లో మాతో సరాసరి మాట్లాడవచ్చు. మా ఫోన్ నెంబరు 6300061241. ఇంకో నెంబరు ఉంది 7801071946. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్తో మాట్లాడినా మీకు కావాల్సినటువంటి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చెప్పబడుతుంది. ఏదైనా పరిహారాలు చేయబడుతుంది. పైన ఉద్యోగం కానీ, చదువు కానీ, వివాహం కానీ ఇటువంటి విషయాల్లో సమస్యలు ఉంటే ఆ సమస్యలు తీరడానికి తగినటువంటి శాంతులు చేసి మీ అవసరం ఏదో అవసరం తీరేటట్లుగా మా ద్వారా జరుగుతుంది. కాబట్టి ఇది బాగా గ్రహించి మీరు ప్రవర్తించగలరు అని కోరుకుంటూ స్వస్తి.